ప్రభుత్వ కార్యాలయంలో పీఆర్ఏ జన్మదిన వేడుకలు అధికార పార్టీ నాయకులు, అధికారులు నిర్వహించడం వివాదాస్పదంగా మారింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సమావేశ మందిరంలో బుధవారం విధుల సమయంలో పంచాయతీరాజ్ ఏఈ పుట్టినరోజు వేడుకలు అధికార పార్టీకి చెందిన నాయకులు, అధికారుల మధ్య వేడుకలు జరగకపోవడంతో గురువారం రోజున కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ సంపత్ యాదవ్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి అధికారులను విధుల నుండి తొలగించాలని పెద్దపల్లి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దానికి ఉదాహరణగా ప్రభుత్వ కార్యాలయంలో ఏఈ జన్మదిన వేడుకలు నిలిచాయన్నారు. విధుల సమయంలో విధులు నిర్వహించవలసిన అధికారులు అధికార పార్టీకి చెందిన నాయకులతో కలిసి ఎంపీడీఓ సమావేశ మందిరంలో రోజంతా జన్మదిన వేడుకలు నిర్వహించారని, దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని, విధులు నిర్వహించకుండా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారని అధికారులందరినీ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఏదైతే ఏఈపిఆర్ బర్త్డే వేడుకల్లో మరి శ్రీరాంపూర్ మండల్ ఆవరణలో కాకుండా ఏదైతే ఆఫీస్లో సమావేశ మందిరంలో మరి ఆ కార్యక్రమం చేయడం, మరి ఎప్పుడో మాజీ ఎంపీపీ మాజీ జడ్పీ అని చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తిని సభాధ్యక్షులుగా పెట్టుకొని మరి ఆ వేడుకల్లో మరి జిల్లాధికారులు, మరి ఎస్సీ గారు కావచ్చు, అదే ఈ గారు కావచ్చు, డిఈలు కావచ్చు, మరి ఆ సమావేశ మందిరంలో ఉన్నదంతా కూడా అధికారులే. మరి అధికారులు అందరూ కూడా పని వేళల్లో ఆ పని విడిచిపెట్టుకొని ఆ పని వేళల్లో ఆ ఒక బర్త్డే వేడుకలు చేయడం జరిగింది. మరి బర్త్డే వేడుకలు చేయడమే కాకుండా పక్కనే ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో మటన్లు, చికెన్లు, బిర్యానీలు వండించుకొని మరి ఆ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేయడం జరిగింది. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం గౌరవ కలెక్టర్ గారికి, మరి గౌరవ మంత్రి గారు కూడా ఇక్కడ.
ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అలాగే జిల్లా అధికారులు, మండల అధికారులు చేస్తున్నటువంటి పార్టీ ప్రచార కార్యక్రమం ఏ విధంగా ఉందంటే, నిన్న కాలువ శ్రీరాంపురం మండల కేంద్రం నందు మండల పరిషత్ నందు పిఆర్ఏఈ జగదీష్ గారి బర్త్డే వేడుకలు మండల పరిషత్ నందు ఘనంగా జరిపించేయడం, అందులో ఎంపీడీఓ స్వయంగా పాల్గొని పిఆర్ఏఈ, పిఆర్డిఈ అధికారులు, సెక్రటరీలు అందరూ పాల్గొని పనివేళలో ఉదయం నుండి సాయంత్రం వరకు మండల పరిషత్ నందు బర్త్డే.